రైతులందరికీ నమస్తే. నా పేరు సుమన్, భూగర్భ జల శాస్త్రవేత్త. రంగుని బట్టి ఓకే ఎలాంటి బండంగా ఉందా లేదా అనేది నిర్ధారిస్తాం. అలాగే మరి రాళ్ళని బట్టి ఏ రకమైన రాళ్ళు ఉంటాయి, బలంగా ఉంటాయా లేకుంటే వీక్గా ఉంటాయా, వీకర్ వాటిని కలిగి ఉండేది మరి ఉంటాయా అనే అంశాలు తెలుసుకోవాలంటే మరి ఆ రాయి మీ భూమిలో దొరికే రాయి వెదరింగ్ అయిన తర్వాతనే భూ అంతర్భావంలో ఉన్న రాళ్ళు బయటికి వస్తాయి. ఒక్కోసారి అవుట్ క్రాప్స్ అవుపడతాయి, ఒక్కోసారి కనబడవు. కానీ బోర్ వేసినప్పుడు బోర్ వేసి మొత్తం మట్టి ఉంది, లోపల మాత్రం బండ వస్తుంది, ఏం సార్ ఇది అని అంటుంటారు. భూమి లోపల రాయి ఖచ్చితంగా ఉంటుంది, రాయి లేని చోటు ఉండదు. రాళ్ళల్లో ఒక దగ్గర గుట్ట మీదనే నీళ్ళు పడ్డాయి అంటే అది దాని మీద ఏదైతే మట్టి ఉందో అది అంత ఎరోడ్ అయిన తర్వాత హార్డ్గా ఉన్న రాయి అనేది ఎక్స్పోజర్స్ కనబడతాయి. దాని మీద బోర్ వేసి దాని రాళ్ళల్లో ప్రైమరీ ఓపెనింగ్స్, సెకండరీ ఓపెనింగ్స్ అనేవి ఉంటాయి కాబట్టి ఉంటాయి, వాటర్ వచ్చే అవకాశం. మీ భూమిలో దొరికే రాయి అది నల్ల రాయి, ఇది దీన్ని ఏన రాయి అంటాము. బేసిక్ ఇగ్నియస్ అంటే చాలా గట్టిగా ఉంటుంది. ఇది రాయి ఉన్న దగ్గర, ఏనే ఉన్న దగ్గర భూమి లోపల కొన్ని కిలోమీటర్ల వరకు ఎక్స్టెండ్ అవుతూ భూమి లోపల కూడా చొచ్చుకొని వచ్చి ఉంటుంది. ఇది దీన్ని ఏన రాయి అంటాం. దీని కలర్ అవపడుతుంది కదా. సో ఈ విధంగా కలర్ డిఫరెన్స్ అనేది ఉంటుంది అనమాట. సో దీంట్లో మాఫిక్ మినరల్స్ ఎక్కువ ఉంటాయి. ఆగైట్ అనేది 50% కంటే ఎక్కువ ఉంటుంది. ఆ ప్లెజోకేస్ ఫెల్స్పార్ మినరల్స్ ఉంటాయి, పైరాక్సిన్ మినరల్స్ ఉంటాయి, ఆల్విన్ కూడా ఉంటుంది. సో ఇది కొంచెం హార్డ్గా ఉంటుంది. ఇది ఇంకోటి, ఇది చూడండి, ఇది తెల్లగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఫెల్స్పార్ ఎక్కువ ఉంటాయి. అంటే సిలికా, పొటాషియం, సోడియం, హైడ్రైట్, అప్పుడప్పుడు మస్కోవైట్ కూడా ఉంటుంది. రాళ్ళని బట్టి మనం ఏ విధమైన మినరల్స్ కలిగి ఉంది, ఏ రకమైన మ్యాగ్మా దాని నుండి పుట్టి ఉండొచ్చు. ఇది దీన్ని బేస్ చేసుకునే ఇది కొన్ని మినరల్స్ సముదాయంతో ఇవి ఏర్పడతాయి. అయితే మరి ఇవి డిసింటిగ్రేషన్, డీకంపోజిషన్, వెదరింగ్ ప్రాసెస్ జరిగిన తర్వాతనే ఇవి మొత్తం మట్టిలాగా మారిపోతుంది. మారిపోయి ఇంకో ఈ రకమైన కలర్ అనేది వస్తుంది. అంటే ఎర్ర రంగు వస్తుందా, తెల్ల రంగు వస్తుందా, లేకుంటే ఇసుక రంగు వస్తుందా ఏందనేది అక్కడ ఉన్న రాళ్ళల్లో అక్కడ ఉన్న పేరెంట్ రాక్స్ ఏమవుతున్నాయో అందులో పొందుపరచబడిన మినరల్స్ సముదాయంతో వాటికున్న మినరల్స్ డీకంపోజిషన్ జరిగిన తర్వాత, అంటే వెదరింగ్ ప్రాసెస్ జరిగిన తర్వాత ఈ మట్టి అనేది ఏర్పడుతుంది. దాన్ని బట్టి మీ భూమిలో తెల్లరాయి ఉందా నల్లరాయి ఉందా అనే అంశాన్ని మనం తెలుసుకోవాలి.
కానీ దీనికి ఒకటి రోజు రెండు రోజులు పడవు, కొన్ని కోట్ల సంవత్సరాలు పడుతుంది. భూమి పుట్టి 4.6 బిలియన్ ఇయర్స్ ఎగో పుట్టింది. భూమి పుట్టినప్పుడు మొట్టమొదటి రాయి గ్రనైట్. గ్రనైట్లో వీకర్ పాయింట్స్ అనేవి అప్పుడు లేవు. అందువల్ల అక్కడ ఆర్కేన్ ఏజ్ సంబంధించింది జియాలజికల్ టైం స్కేల్ ప్రకారం. కాబట్టి అక్కడ జీవం ఉన్నట్టుగా ఆధారాలు లేవు. ఆర్కేన్ ఏజ్లో నో లైఫ్. ఇది అంటే రైతులకి భూమి గురించి తెలియాలి, ఐడియా ఉండాలి, Geology గురించి తెలుసుకోవాలి. ఒక అవగాహన కోసమే నా వీడియో చేస్తున్నా, ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కాదు. భూమి లోపల జరుగుతున్న విషయాలని చెప్పడం జియాలజిస్ట్గా నా బాధ్యత. ప్రజలకి Geology ని అందుబాటులోకి తీసుకురావడం అది చెప్పడం నాకు చాలా సంతోషం ఉంటుంది. ఎందుకంటే చదువుకున్న Geology, చేసే పని కూడా భూమితో రిలేషన్ ఉన్న జాబ్ కాబట్టి. For more videos please subscribe my channel. Please subscribe if you like my video.